హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ పంపించిందో చూద్దామండి. కెరీర్ వైజ్ ఈ కార్డు ఏం చెప్తుందంటే, ఎన్ని సమస్యలున్నా అడ్డంకులు వచ్చినా మీ ఫ్యూచర్ నష్టపోకుండా బయటపడతారు అన్న అర్థం చెప్తుందండి. కెరీర్లో మీరు ఇప్పటివరకు మీకు అన్యాయం జరిగిందని కానీ, లేదంటే ఎఫర్ట్ పెట్టినా రికగ్నైజేషన్ రావట్లేదని కానీ, లేదంటే ఆపర్చునిటీస్ మిస్ అయ్యాయని కానీ, లేదంటే కాన్ఫిడెన్స్ తగ్గిపోయిందని కానీ మీరు బాధపడుతుంటే వాటన్నిటినీ వదిలేసేయండి. ఇప్పుడు మీరు సేఫ్ మోడ్లో ఉన్నారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. యూనివర్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుందంటండి. అన్సీన్ సపోర్ట్ కనిపిస్తుంది మీకు యూనివర్స్ నుండి, లేదంటే మీరు కొలిచే భగవంతుడి నుండి, లేదు అంటే మీ ఫేట్ మారిపోతుంది అని చెప్పొచ్చు అనమాట. ఎవరు తప్పు చేసినా దాని ప్రభావం మీపై ఉండదు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీపై పడదు కూడా. మీ పేరు, మీ రెప్యుటేషను పాడవదు. యూనివర్సు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది అని చెప్తున్నారు. ఏదైనా కన్ఫ్యూషన్స్ ఉంటే జాబ్ విషయంలో, అంటే జాబ్ చేంజ్ చేయాలా, లేదంటే ఏదైనా ఎగ్జామ్ రాస్తుంటే ఆ ఎగ్జామ్ రాయాలా వద్దా, లేదంటే బిజినెస్ ఏ బిజినెస్ పెట్టుకోవాలి అనే ఈ కన్ఫ్యూషన్స్ ఉంటాయి కదండి. నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి, ఏదైనా రిస్క్ అవుతుందా లేదా, ఇలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నట్లయితే మీ ఫ్యూచర్ సెక్యూర్గా ఉంటుంది. మీ అంతరాత్మ ఏం చెప్తే అది ఫాలో అవ్వండి అని చెప్తున్నారు. మీపై మీరు నమ్మకం ఉంచుకోండి. మీ మనసు ఏం చెప్తే దాన్ని ఫాలో అవ్వండి అని చెప్తున్నారు. కొంచెం ఆలస్యమైనా మీ మనసు చెప్పినట్టు వినగలిగితే లాస్ అవ్వకుండా ప్రోగ్రెస్ ఉంటుంది అని చెప్తున్నారు. మీరు ఎంచుకునే మార్గం తప్పు కాదు అని చెప్తున్నారు. మీరు మీ వర్క్ మీరు ఎవరిని ఉద్దేశించి ఎవరిని ఆశించి చేయకండి. మీ వర్క్ కష్టపడి మీరు చేసుకోండి. ఎవరికీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. రిజల్ట్స్ మాట్లాడతాయి అని చెప్పి చెప్తున్నారండి యూనివర్స్. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, కెరియర్లో డౌన్ఫాల్ లేదు, టెంపరరీ స్ట్రగుల్స్ మాత్రమే ఉన్నాయి. చివరికి మీరు సేఫ్ అండ్ స్టేబుల్ పొజిషన్లో ఉంటారు. మీ ఫ్యూచరు ప్రొటెక్ట్ చేయబడింది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఎవరైనా భయపెడుతుంటే భయపెట్టే మాటలు వినకండి. మీ పాత్ మీరే ఎంచుకోండి. మీపై మీరు నమ్మకం పెట్టుకోండి అని చెప్తున్నారండి యూనివర్స్. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి. Thank you.